అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా మన పిల్లల దగ్గర నుంచి, పెద్దోళ్ళ దగ్గర నుంచి ఒక పద్ధతికి అలవాటు పడిపోయి ఉంటే, ఈ కుటుంబం అంతా కలిసిమెలిసి మాట్లాడుకుంటూ ఉంటా, మన దూరాన్ని ఉన్నా, దగ్గరలో ఉన్నా, దగ్గరలో ఉన్నట్టుగానే ఉండాలి. వాళ్ళు ఎక్కడో ఉన్నారు, మనం ఎక్కడో ఉన్నాం అని అనుకోకుండా. ఎందుకు అంటున్నానంటే, బాంధవ్యాలు దూరం అయిపోతున్నాయి. దూరం అవ్వకుండా ఉంటేనే కొన్ని పద్ధతులు మనం కాపాడగలుగుతాం. లేదు అంటే కనుక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు నడుస్తారు, ఎవరి పద్ధతుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా మనకి ఇబ్బంది అవుతూనే ఉంటుంది. మనం పూర్వం నుంచి కూడా, తాతల నాటి నుంచి కూడా ఏం చేసేవారంటే, చక్కగా ఈదిలోను ఒక పెద్దలాగా, ఒక పద్ధతిగాను నలుగురు కూర్చుని ఉంటుంటే అరుగు మీద ఇంట్లో వాళ్ళు భయభక్తులతోటి పద్ధతిగా ఉన్నట్టు ఉండేవారు అప్పుడు రోజుల్లో విలేజ్ల్లోనండి. ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు కూడా ఉంటుంది, కొన్ని గుళ్ళ దగ్గర లేకపోతే పెద్ద పెద్ద వీధుల్లోనూ కూర్చుని ఉంటారు 10 మందిని. ఆ వీధిలో నుంచి ఆడవాళ్ళు వెళ్ళాలి అంటే వాళ్ళు అక్కడ కూర్చుంటారో చూస్తారో అనేసి ఇంకో పక్క వీధి అమ్మట వెళ్ళే అంత ఇది ఉండేది. ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది. ఇంట్లో చెప్పకుండా కూడా బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఇప్పుడు అత్తో ఆడ మామగారో లేకపోతే భర్తో తోటికోడళ్ళు ఉంటారనుకోండి, నేను ఈరోజు గుడికి వెళ్తున్నాను, లేకపోతే ఇలా బజార్లోకి వెళ్తున్నాను, లేకపోతే ఏదో తెచ్చుకోవటానికి వెళ్తున్నాను, మీరు తోడొస్తారా అని అడగటమో లేకపోతే చెప్పి వెళ్ళటమో చేయట్లే. ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియని పరిస్థితి అవుతుంది. కానీ దాన్ని అది ఒక్కొక్కసారి అది ఇబ్బంది అవుతుందండి. చెప్పి వెళ్తే తప్పు అనిపించదు, కానీ చెప్పకుండా వెళ్తే తప్పు అనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే, ఎవరైనా వచ్చి మీ కోడలేది లేకపోతే మీ అమ్మాయి ఏది అని అడిగారు అనుకోండి, సపోజ్ పని మీద బయటికి వెళ్ళిందమ్మా అని ఇంట్లో చెప్పటానికి ఉంటుంది. వీళ్ళు వెళ్ళి సాయంత్రం వరకును ఈ షాపింగ్లు అవి ఇవి చేసుకుని ఇంటికి వస్తున్నారు. బాగానే ఉంటారు వాళ్ళ వరకు వాళ్ళు నిక్కచ్చిగా పద్ధతిగా బాగానే ఉంటారు. కానీ పెడార్థాలకి వెళ్ళిపోతూ ఉంటుంది. పలానా వాళ్ళు, అది విలేజ్ అనుకోండి, పలానా వాళ్ళు వాళ్ళ ఆవిడ లేకపోతే వాళ్ళ అమ్మాయి పలానా చోట కనిపించిందని దాన్ని సిలవలు పలవలు చేసేస్తూ ఉంటారు. అదే మన ఇంట్లో చెప్పుకుని వెళ్తే కనుక ఆ ఇబ్బంది రాకుండా ఉంటుంది. పెద్దోళ్ళు మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు వెనకాలండి. గైడ్ చేసేవాళ్ళు లేకపోతే మనం తప్పు చెయ్యకపోయినా నిందలు పడే ప్రమాదం ఉంది. బయటికి వెళ్ళిన తర్వాత ఒక రకంగా లేదండి ఇప్పుడు. ఇప్పుడు అసలు ఎలా ఉందంటే అలా ఉంది, చెప్పుకోవటానికి లేని పరిస్థితిలో ఉంది.